గుంటూరు జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెదనందిపాడు ఎంపీడీఓ ఆఫీసులో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. పింఛన్లు పంపిణీ కార్యక్రమానికి హాజరైన పత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్ కుమార్ ముందే ఇరు వర్గాల గొడవకు దిగారు. దీంతో పింఛన్ల పంపిణీ కార్యక్రమం రసాభాసగా మారింది.
వెయ్యి రూపాయలు మాత్రమే, వెయ్యి రూపాయలు మాత్రమేనమ్మా, వెయ్యి రూపాయలు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు మూడు వేల రూపాయలు ఈ రోజు నీకు మూడు వేల రూపాయలు ఏదైతే మాట చెప్పాడో జగనన్న అలా పెంచుకుంటూ రావడం జరిగింది. ఈ రోజు పెదనందిపాడులో పెన్షన్స్ మొత్తాన్ని కూడా శాంక్షన్ అయింది. వెరీ ఫస్ట్ లో ఉన్నటువంటి ఐదు వేల మంది ఉన్నారు మొదట్లో, మొదట్లో ఐదు వేల మంది. కానీ ఈ రోజు ఒక్కసారిగా అంటే ఇంచుమించు ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మందికి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే నియర్లీ రెండు వేల మంది పెరిగారమ్మా, రెండు వేల మంది. అంటే ఈరోజు పెన్షన్స్ ఇస్తుంది రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఇంటూ మూడు వేలు రూపాయలు, అంటే రెండు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు. ఇది ఇదంతా కూడాను పేదలు ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే ఇదేదో కులం మతం ఇవన్నీ చూసి కాదమ్మా, ఎవరైతే అర్హులు ఉన్నారో నిజంగా ఉన్నారో ఎవరికి సంబంధం లేకుండా ఏ పార్టీ వాళ్ళకి సంబంధం లేకుండా చేసినటువంటి గొప్ప కార్యక్రమం ఇది. అందరికీ కూడా ఈ పెన్షన్ అందడంలో జగనన్న హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారని నేను నమ్ముతున్నాను. అవునా కాదమ్మా? మీరందరూ హ్యాపీనా? మీరు నమ్ముతున్నారు ఈ విషయాన్ని? గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసిందని ప్రాక్టికల్ గా మీ అందరికీ అర్థమవుతుంది. నిజంగా చెప్పాడంటే చేస్తాడంటే జగన్.